Hi friends, welcome to Madhu Ongole bulls YouTube channel. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసరనేని రాజా చౌదరి గారు, గన్నవరం, కృష్ణా జిల్లా వారి షెడ్ వీడియో అండి. లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసరనేని రాజా చౌదరి అన్నగారు. లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ అంటే ఇక్కడ సెమెన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఎవరికైనా సెమెన్ కావాలంటే కనుక మీ ఆవులకు ఇక్కడ మంచి సెమెన్ అయితే లభిస్తుంది. ఇక్కడ సింహ త్యాగి రిటైర్డ్ అయినటువంటి గిత్తల సెమెన్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటుందండి. ఎనీ టైం అందుబాటులో ఉంటుంది. అన్నగారిని సంప్రదిస్తే మీకు సెమన్ అనేది ఎప్పుడైనా అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ షెడ్లో మంచి ప్రదర్శనలు ఇస్తున్నటువంటి గిత్తలు అయితే ఉన్నాయి. ముందుగా గోమాత ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి అన్నగారి దగ్గర సింహ త్యాగి అని మంచి ప్రదర్శనలు నూట ఆరు పందాలు మొదటి బహుమతులు కైవసం చేసుకున్నటువంటి గిత్తలైతే ఈ షెడ్లో రిటైర్మెంట్ అయ్యి ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్కి సీనియర్ విభాగంలో మొట్టమొదటిగా మొదటిసారి నరసరావుపేట పందెంలో దిగి మొదటి బహుమతులను అయితే కైవసం చేసుకున్న గిత్తలు కూడా ఇదే షెడ్లో ఉన్నాయి. జూనియర్ అబయంత్ గిత్త ఇంకొక గిత్త. ఎక్కడికి పోయినా ఇప్పుడు ఇన్ని రోజులలో ఎక్కడికి పోయినా బహుమతి అనేది లేదు అనకుండా తెస్తున్నటువంటి గిత్తలు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయి. నూట అరవై పందాలు పై చిలుకు ఆడి నూట ఆరు పందాల్లో మొదటి బహుమతులు సాధించినటువంటి గిత్తలు కూడా ఇదే షెడ్లో ఉన్నాయి. సింహ త్యాగి గిత్తలు, సీనియర్ గిత్తలు. ఆ గిత్తలు నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే నూట ఆరు పందాలు ఆడి మహా అన్ని మొదటి నూట ఆరు పందాలు అన్ని మొదటి బహుమతులు సాధించినటువంటి గిత్తలు ఇంకా అన్న దా వాటి గిత్తలను మంచిగా సాకుతూ వాటి పోషణ గీషణ పోషణ చాలా మంచిగా చూస్తూ ఉన్నారంటే చాలా సంతోషం, ఆనందకరం నాకైతే. ఇలాంటి గిత్తలు ఇంత పెద్ద కంపెనీ, ఇంత పెద్ద మంచి గిత్తల షెడ్డు, ఇంత వ్యవసాయాన్ని తోడ్పడుతున్నటువంటి అన్నగారు, ఒంగోలు జాతిని అభివృద్ధి చేసేదానికి తోడ్పడుతున్న కాసరనేని రాజా చౌదరి అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఒంగోలు జాతి పశు పోషణ అంతమయ్యే రోజుల్లో అన్నగారు ఇక్కడ నంది శ్రీ లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ అని ఒక సెమెన్ అయితే ఎప్పటికీ అవైలబుల్లో పెడుతున్నారు అన్నగారు. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ సీనియర్ గిత్త, ఇది రిటైర్డ్ అయిన గిత్త. ఇంకో గిత్త కూడా అటు సైడ్ ఉంది, ఆ గిత్తను కూడా చూపించడం అయితే జరుగుతుంది. ఈ గిత్తల సెమెనే అండి, సింహ గిత్త ఇది, సింహ త్యాగి.
ఇక్కడ ఉన్నటువంటి ఈ గిత్త చాలా రోజులైంది కదా, ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయింది రిటైర్డ్ అయ్యి. ఇంకా ఉండే కొద్దీ వయసు ఉండే కొద్దీ గిత్తలు తగ్గడమే ఉంటాయి కానీ పెరగడం అయితే ఉండదు కదా. అయినా కూడా రిటైర్డ్ అయిన నాలుగు సంవత్సరాలు అయినా కూడా అన్నగారు చాలా బాగా చూసుకుంటున్నారు వీటిని ఆలనా పాలన. సెమెన్ అయితే ఎప్పటికీ అవైలబుల్లో ఉంటుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు అన్నను సంప్రదించగలరు. అన్న నెంబరు ఇస్తాను, అక్కడ డిస్ప్లే మీద ఉంటుంది, లేదంటే లారీ మీద చూపిస్తాను, లారీ మీద అయినా ఉంటుంది నెంబర్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్నవారిని సంప్రదించండి. నేను గత ఎనిమిది నెలల కిందట పోయినప్పుడు మంచి షెడ్డు కళగా ఉన్నది. ఇప్పుడు ఎంత కళగా ఉందో అప్పుడు అప్పుడు ఇంకా బాగున్నది. అప్పటికన్నా ఇప్పుడు ఇంకా బాగా కళగా ఉంది. ఎందుకంటే పచ్చని ఆహ్లాదకరమైన పొలాల్లో అన్నగారు కాసనేని రాజా చౌదరి అన్నగారు. ఇంకా ఇక్కడ ఒక వామి వరిగడ్డి చెత్త వామి అయితే ఉంది చూడండి. ఎంత పెద్దగా అమర్చారో వామిని. దరిదాపు ఇందులో ఏ ఒక రెండు వేల కట్టలు పైన ఉంటాయో అనిపిస్తుంది నాకైతే చూస్తూ ఉంటే. అంత పెద్ద కట్టలు అయితే ఉన్నాయి. అన్నగారు బేటా వేసే కోర్టు కూడా ఇక్కడే అండి. కోర్టు అన్నీ ఒకే దగ్గర మంచి ప్రాంగణం, ఎద్దులకు వాకింగ్కు కానీ అట్లా పొలాల పచ్చని పంట పొలాలలో ఆహ్లాదకరమైన వాతావరణంలో షెడ్ అయితే ఉంది. చాలా బాగుంది ఈ షెడ్. నేను వెళ్ళిన తర్వాత అప్పటికన్నా ఇప్పుడు ఇంకా చాలా బాగుంది. ఇలా చూడండి వామి, ఆ చెత్తకట్టలు ఎంత బాగా నీట్గా వామి వేశారో వేసిన వాళ్ళు ఎవరో. ఇంతకుముందు పూర్వము గడ్డి వాములను చూసి అలా వాములను చూసి పిల్ల పిల్లనిచ్చేవాళ్ళంట రైతులకు. ఇప్పుడు ఆ వాములను చూసే కిలోమీటర్ దూరం పరిగెత్తే స్థితిలో ఉన్నారు ఎవరైనా కానీ. అన్నగారి లారీ అండి ఇదే, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసనేని రాజా చౌదరి అన్నగారు, కృష్ణా జిల్లా గన్నవరం అండి. అన్నగారు ఇదే లారీలో ఎక్కడికైనా వెహికల్స్ని అయితే తీసుకొని వస్తారు ఎద్దులను. ఆ వామి చూడండి ఎంత ఉందో. ఇంత వామి ఉన్నప్పుడు ఒకప్పుడు అబ్బా ఆయన పెద్ద రైతురా అంటున్నారు. ఇప్పుడు ఇలాంటి వాములు చూస్తే కిలోమీటర్ల దూరం భయపె భయపడి పరిగెత్తున్న సమయం ఇది. ఇక్కడ కోర్టు అండి, బేటాలు వేసే కోర్టు. బండలు కూడా ముందున్నాయి, అన్ని బండలు చూపిస్తాం చూడండి. ప్రతి ఒక్కరు ఎవరైనా మా యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేసేదానికి మాకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే చేయాలని ఇంట్రెస్ట్ కూడా కొంత ముందుకెళ్తాము మేము కూడా. ఇదేనండి కోర్టు, ఈ గేటు వరకు కోర్టు కోర్టు బండలు, ఈ సైడ్ ఉన్న బండలు బేటలు వేసే కోర్టు అండి ఇది. ఈ పచ్చని పంట పొలాల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్నగారి షెడ్ అయితే చాలా బాగుంది, చాలా సంతోషకరం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఏ ఊరి వరకు మీది ఏ ఊరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ అయితే తప్పని కంపల్సరీ చేయండి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక please subscribe, like and share, subscribe.